Hellokhammamcity good morning.
వచ్చారు కదా, దాని మీద మాట్లాడండి మీరు.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, నేను కామ్గా మెల్ల మాట్లాడతా, చాలా మెల్ల, మీ ఒక్కరికైనా పడ్డట్టు మాట్లాడతా.
వాయిస్ దాని మీద కాదు నేను చెప్తుంది.
ఆగా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్. అరే ఆగరా భయ్. ఇంకో సార్, ఈ ఏం కాదు, సుమోటో కింద మీరు కేసు పెట్టాలి దీనికి.
నేను చెప్పేది ఫస్ట్ మీరు వింటారు ఇక్కడ. ఇది తుంగతుర్తిలో మన స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఆర్ఓ గారికి నేను ఫార్వర్డ్ చేశాను. ఆర్ఓ గారు ఎవరు? నల్గొండ ఆర్ఓ గారు, DO గారు, నల్గొండ ఆర్ఓ, DO గారు, కలెక్టర్ గారు గారికి ఫార్వర్డ్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకుంటాను.
సార్
ఇక్కడ కాదు కదా, ఇక్కడ ఓన్లీ ఇక్కడ నేను చెప్పేది వినండి.
సార్, ఏఆర్ఏ సార్, సార్ సార్ మీ దండం పెడతా, మీ మీ దండం పెడతా సార్.
ఏఆర్ఓగా కలెక్టర్ మన ఖమ్మంకి నాకు అపాయింట్ చేసినారు. కానీ
నేను నేను చదువుకున్నాను, నేను ఆయన గ్రాడ్యుయేట్. ఇది తప్ప కాదు, ఒకటి చెప్పండి నాకు, ఏమొద్దు ఇది కాదు సార్, ఇది అబ్జర్వర్ సార్.
తప్ప కాదా కాదండి, అది ఏం జరిగింది ఎంసీసీలో ఎంసీసీలో ఫస్ట్ రిపోర్ట్ తీసుకోవాలి కదా.
సార్ ఎంసీసీ ఎందుకు సార్? సుమోటో కింద మీరు తీసుకోవాలని అవసరం ఏది?
సుమోటో కాదు, సుమోటో తీసుకోరండి.
సుమోటో కింద అబ్జర్వర్ ఎందుకు సార్?
ఫస్ట్ ఎవరు అబ్జర్వర్ ఎవరు
మాకు మీరు రాహుల్ బొజ్జా గారు మొన్న ఇంత పెద్ద ఉపన్యాసం మాకు ఇచ్చిండ్రు. ఇచ్చి ఏమన్నారు, మీరు రెచ్చగొట్టిన రెచ్చగొట్టినట్టు మాట్లాడిన స్పీచ్ ఇచ్చిన మేము ఎన్నికలకి రద్దు చేస్తాము, అనవసరంగా ఎన్నికలకి వెళ్ళి పోతాము అని అన్నారు.
వినండి, పేపర్లో ఫస్ట్ మీరు వినండి, మీరు వినండి ఫస్ట్.
ఒక నిమిషం సార్, ఎందుకు ఎందుకు ఒక నిమిషం ఆగు అని అన్నారు.
పేపర్లో వచ్చింది కాదనట్లే నేను, పేపర్లో వచ్చిన దానికి మనం నేను చెప్పేది వింటే వింటా వినాలి కదా.
పేపర్లు కాదు, ఎవిడెన్స్ ఉన్నాయి కదా సార్.
ఆర్ఓ గారి దగ్గర నుంచి మనం ఇన్ఫర్మేషన్ తీసుకుంటాం కదా. ఇక్కడ ఆర్ఓ ఎవరు? ఇప్పుడు ఈ ఎలక్షన్కి ఆర్ఓ ఎవరు?
ఏ ఆమె కంప్లైంట్లు ఏమన్నా ఉంటే ఏఆర్ఓకి ఇవ్వచ్చు అని చెప్పింది మీటింగ్లో.
నల్గొండ DO గారు, మేడం గారు. ఇవ్వచ్చు, కానీ ఈ యాక్షన్ ఎవరు తీసుకుంటారు?
ఇచ్చిన ఇచ్చినాం కదా.
మనం ఫార్వర్డ్ చేస్తాం.
ఇంత ఇంత మూడు రోజులా సార్?
వినండి, మీరు ఫార్వర్డ్ చేయాలా వద్దా? ఫార్వర్డ్ చేసి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలా వద్దా? ఎక్కడ ఇక్కడ జరిగిందా ఇది?
ఈ లోపు ఎలక్షన్ అయిపోతుంది, ఈ లోపు ఎలక్షన్ అయిపోతుంది సార్.
ఎక్కడ జరిగిందండి ఇది?
వీడియో ఎంత బలంగా ఉంటే మళ్ళీ ఎవిడెన్స్ ఎందుకు సార్ ఇది?
వీడియో గురించి మీరు వీడియో గురించి మాట్లాడతారు ఎందుకు ప్రతిదీ? దీని మీద రిపోర్ట్ నేను తీసుకుంటాను, దీని మీద రిపోర్ట్ నేను తీసుకుంటాను,
కాదా నువ్వే నువ్వు మాట్లాడుతూ రా, నువ్వు రా, నువ్వు ముందుకు రా, నువ్వు రా, నువ్వు నువ్వు మాట్లాడుతురా అబ్బా,
What is the right to
దీని మీద రిపోర్ట్
ఏ బాబు
talk here?
నువ్వెందుకు మధ్యలో
మీరు మాట్లాడద్దు సార్, వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మాట్లాడండి.
హట్, మాట్లాడండి సార్ని.
దీని మీద రిపోర్ట్ తీసుకుంటాను చెప్పాను కదా.
నువ్వెందుకు వచ్చినావు మధ్యలో?
సార్?
ఎవడు రాడు?
ఇప్పటికిప్పుడు మేము
దీని మీద దీని
నువ్వెవరా?
ఇప్పటికిప్పుడు
నువ్వెవరుడా?
నేను చెప్తున్నా, నేను ఉంటున్నా.
నువ్వెవరు? నువ్వెవరు?
నేను గ్రాడ్యుయేట్,
ఎవరు
ఏ
నేను ఒక గ్రాడ్యుయేట్ని,
పౌరులు పౌరులు
నువ్వెవరా మాట్లాడుతున్నావు?
గ్రాడ్యుయేట్ని ఒకటి.
అరెవరు అంటున్నావు ఏంది?
నేను ఆయన సార్ మాట్లాడండి, సార్ మాట్లాడండి, సార్ మాట్లాడండి,
అరెవరు అంటున్నావు ఏంటి? అరెవరు అంటున్నావు ఏంటి?
One one minute sir,
sir మాట్లాడండి అంటున్నా.
మరి మాతో మాట్లాడుతావు, మాట నేర్చుకో ముందు.
సార్ మాట్లాడండి, సార్ మాట్లాడండి, Sir
అరెవరు అంటున్నావు ఏంటి?
sir, what I'm saying, one minute sir.
sir మాట్లాడండి.
This is belongs to Khammam, Warangal, Nalgonda. ఆ జ్యూరిడిక్షన్లో అక్కడ జరిగినా కూడా మీరు have right to take action. ఏం సార్, ఈ ఉమ్మడి ఉమ్మడి వరంగల్, ఖమ్మం,
ఏది ఆయన రిపోర్ట్ ఇచ్చాడు. మీరు
అన్నా
నల్గొండ
మీరు ఫస్ట్ వినండి.
రిపోర్ట్ ఇచ్చిన, ఎవిడెన్స్ ఇచ్చిన అన్న అన్న యాక్చువల్ మన కంప్లైంట్ ఇచ్చే అవసరం లేదన్న.
రైట్ లేదంటే ఎట్లా?
అబ్జర్వర్ డ్యూటీ ఏంటంటే ఇట్లా మాట్లాడినప్పుడు వారు కేసు ఫైల్ చేసి చేయాలి.
తుంగతుర్తిలో జరిగింది అంటున్నారు, బట్ బట్ మూడు జిల్లాలకు సంబంధించిన ఎక్కడైనా తీసుకోవచ్చు యాక్షన్.
వాళ్ళు వాళ్ళ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తలేరు, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తలేరు అన్న. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తలేరు, వాళ్ళ డ్యూటీ చేస్తలేరు. సరే, నేను కం నేను భారత నేను పౌరునిగా అభ్యర్థిగా నేను కంప్లైంట్ ఇచ్చిన, ఇంకా మూడు రోజులు పడుతుంది అన్న ఇది విననీకి. ఫారెన్సిక్ ల్యాబ్కి పంపుతారా ఇది?
సార్ ఇప్పుడు రిటర్న్గా మరి ఏమైనా ఏం ఏం చేస్తారు సార్ అనేది, సార్ మీరు ఏం sir?
Sir మీరు ఏం చేస్తారు చెప్పండి సార్,
ముందు మాకు నిన్న ఇచ్చారండి, report
Sir okay sir,
మాకు కూడా ప్రచారం.
ఇచ్చారు. మనం ఆర్ఓ గారికి ఫార్వర్డ్ చేసాం.
okay.
RO గారి దగ్గర నుంచి మనకు వస్తుంది అది.
రేపు సార్ ఒకటి సార్, ఇగో రేపు రేపు ఇప్పుడు కూర్చున్నా కదా, రేపటి సాయంత్రం వరకు యాక్షన్ రాకుంటే రేపు ఆర్ఓ ఆఫీస్ ముందు నేను నిరాహార దీక్ష చేస్తున్నా.
అలా కాదు.
ఇక ఇది అంతే. ఇక మీరు action తీసుకో, మీరు ఇది కూడా చెప్పండి.
And also we can sir,
నేను on record చెప్తున్నా, నేను కూర్చుంటా అంటే కూర్చుంటా, నేను మాట అంటే మాట. నూట డెబ్బై తొమ్మిది కేసులు వేసిన గత ప్రభుత్వాన్ని బక్క చేస్తా అంటే మీకు తెలియకపోవచ్చు, అందరు సీఎస్ అందరికి తెలుసు. రేపు పొద్దుగాల పదకొండు గంటలకు బక్క చేస్తాను కలెక్టర్ ఏ ఆర్ఓ ఆఫీస్ ముందు రేపు దీక్ష కూర్చుంటారు. అక్కడ కూడా యాక్షన్ తీసుకోకుంటే మీ మీద కూడా నేను కోర్టుకు పోతా.
and also you can sir request forward చేసినటువంటి ఆ లెటర్ ఏమన్నా.
ఇక్కడికి లేచిపోయినాను మనకేందన్నా మనం కోర్టుకు పోతాం, మనకేంటి ఇచ్చేది? మనకు చేతగాని వాళ్ళకు కావాలి, చేతగాని వాళ్ళకు కావాలి.